15వ వార్డు ఓటర్గా ముద్రించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. 15వ వార్డు ఓటర్ మహాశయులందరూ గుర్తుంచుకొని వారు పర్యటిస్తున్నారు. రండి, దీవించండి, గెలిపించండి, ఆశీర్వదించి రాబోయే తరానికి బంగారు భవిష్యత్తు ఇవ్వగల సత్తా
ఖచ్చితంగా Janasena పార్టీకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి జన సైనికులు, వీర మహిళలు ఉన్నటువంటి ఈ వార్డు భీమారపాలెం, ఇంకా 20వ వార్డు. ఇక్కడంతా Janasena ప్రభంజనం ఉంటుంది. అలాగే తెలుగుదేశానికి మద్దతు ఇస్తూ సంపూర్ణంగా ఇక్కడ ప్రతి ఒక్క జై తెలుగుదేశం, అలాగే bjp మూడు పార్టీలకి అందరి కార్యకర్తలకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you all of you, thank you everyone.
Assembly అభ్యర్థిగా అయినప్పుడు మరొకమ్మా కార్ల మీద బయటగాడి మరొకటి దయమరొక మిత్రులారా ద్వారా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మన 15వ వార్డులో పర్యటిస్తున్నారు. తామెల్లరూ నిండుగా దీవించవలసిందిగా ఓటర్ మహాశయులను కోరుతున్నాము. మరొకతమ్మ సైకిల్, సైకిల్ బాపట్ల అభివృద్ధికి సైకిల్, బిడ్డల భవిష్యత్తు అభివృద్ధికి సైకిల్, బాపట్ల మున్సిపల్ ఎన్నికలు జరగాలంటే సైకిల్, గ్రామ పంచాయతీలు బాగుపడాలంటే సైకిల్, పంచాయతీ నిధులు నేరుగా పంచాయతీకే వెళ్ళాలి ఉంటే సైకిల్. అభివృద్ధి అనే దానికి ప్రాంత ప్రాంతాలలో లైటింగ్ కానీ, డ్రైనేజింగ్ కానీ, వాట్ ఎవర్ it maybe, ఏదైతే అది. డీజే ఆపమ్మా చేసి ఆశీర్వదించవలసిందిగా 15వ వార్డులో పర్యటిస్తున్నాము. మిత్రమా 15ఏనా? 15వ వార్డులో పర్యటిస్తున్నాము, దీవించండి. డీజే బయలుదేరమ్మా, డీజే బయలుదేరు. మన పాట.
మగోడు పర్రాతయ్యన పవనన్నాలికిడి రాష్ట్రాన్ని చేసినారుగా నిలువెత్తు దోపిడి దమ్ముంటే కాసుకుంటెర Janasena తాకిడి రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగా ఎరుపెక్కినైరా పులికల్లు ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎంతర అల్లురి విల్లు ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా.
నువ్వే గెలుతాలన్నా, ఇక తిరిగేలేదు.
మందే గెలుపు. దూరంగా పోవాలన్నా కొడుకులు మళ్ళీ మనం.
గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాం సార్. మీరు మన బజార్ రావాలండి.
తప్పకుండా.
13వ తేదీన 4వ నెంబర్ అసెంబ్లీ
బాపట్ల పట్టణంలో ఈరోజు చివరి రోజండి ప్రచార హోరు. ఈ ప్రచార హోరు జన సైనికుల హోరే. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా జన సైనికుల సాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతం. వాళ్ళు ఎంతో ఐకమత్యంతో ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు.
అవి మధ్యలో పెట్టు,
ప్రచార హోరులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు గురించి మాట మాటకి జై కొడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు కలిసే ఈరోజు ఈ ప్రచార హోరు bjp కూడా
కింద దించండి, మొఖాలు కవర్ అవుతుంది.
ఇక్కడ యాడయ్యి పనిచేస్తూ ఉన్నాం. ఈ ప్రచారంలో కేవలం తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ అనే కార్యకర్తలు మేమిద్దరం రెండు కాదు ఒకటే అన్నట్లుగా
కిందకి పెట్టండి.
కరెక్ట్.
ఈ జరుగు జరుగు jagan, కుర్చీ ఖాళీ చేయి jagan అంటూ వీళ్ళు ప్రతి నిమిషం నిమిషానికి ప్రచారం హోరెత్తిస్తున్నారు. బాపట్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పోటీ తత్వంలో భాగంగా అవినీతికి అడ్డాగా మారిన బాపట్లని దోమలతో సావాసం చేసే బాపట్లని, మురికి కూపమైన బాపట్లని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెబుతున్నారు. ఇవన్నీ కాకుండా డ్రగ్స్ బాపట్ల అనే పరిస్థితి, గంజాయి బాపట్ల అనే పరిస్థితి ఉంది. ప్రభుత్వం యాక్టులతో భూములు పోగొట్టుకోవాలి, ఈ డ్రగ్స్తో మా పిల్లల్నే పోగొట్టుకోవాలా అని నేను అడుగుతున్నా. మన పిల్లల్నే రక్షించుకోలేని ఈ ప్రభుత్వం, అది మీ బిడ్డ అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, గంజాయికి ఏ బిడ్డ లోనైనా ఆ బిడ్డను బయటికి తీసుకురావటం ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. గంజాయి హబ్బగా మారిపోయింది ఈరోజు బాపట్ల. కాలేజీల చుట్టూ గొంతు గొంతుల్లో గంజాయి దొరికే పరిస్థితి ఈరోజు ఉంది. దాని నుంచి బాపట్లని ఒక ప్రత్యేకమైన ఫోర్స్తో, ఒక మంచి టాస్క్తో పనిచేసి గంజాయి నిర్మూలనే మొదటి అడుగైపోతున్నా నేను. అలాగే పారిశుద్ధం మీద మొదటి అడుగైపోతున్నా. ఈ రెండు విషయాల్లో ఎమ్మెల్యే గెలవగానే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలని నేను నిర్ణయించుకున్నా. కానీ ఎమ్మెల్యే చేయటం అనేది అది కేవలం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు బాధ్యత. ఆ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు. నా బాధ్యత నేను నిర్వహించడానికి, అది కూడా నిజాయితీగా, అవినీతి లేకుండా రాబోయే 5 ఏళ్ళు కష్టపడటానికి ఒక సేవకుడిగా నేను సిద్ధంగా ఉన్నా. సిద్ధం సిద్ధం అంటున్నారు. ఆ సిద్ధం ఏంటో మనకు అర్థం అట్లా. వాళ్ళ సిద్ధం అయితే మేము సంసిద్ధం అని ఎన్నోసార్లు తెలియజేసాం. దేనికి సిద్ధం? ఓడిపోయి ఇంటికి వెళ్ళటానికి సిద్ధమా? ఇక్కడ బాపట్ల సీటు ఖాళీ చేసి మాకు ఇవ్వటానికి సిద్ధమా? లేదు అవినీతికి మారుపేరుగా ఈ ప్రభుత్వం ఎంతోమంది పెద్దలు రాష్ట్రాన్ని దోసేస్తున్నారు, వీళ్ళందరికీ జైలుకి వెళ్ళటానికి సిద్ధమా? ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం గద్దె దింపే రోజు దగ్గరలోకి వచ్చేసింది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అందరూ కష్టపడి చిత్తశుద్ధితో నిజాయితీగా ఈ 4 రోజులు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి నేను తెలియజేస్తాను. పార్టీ Janasena అభ్యర్థిని కూడా నేనే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నేనే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నేనే, వీళ్ళందరూ బలపరిచిన అభ్యర్థిని నేను. నాకు 3 పార్టీలు ముఖ్యమే. ఎందుకంటే కేవలం వీళ్ళందరి మద్దతుతోనే నేను గెలుస్తున్నా. నేను అనే దానికన్నా ఇది కార్యకర్తల గెలుపు, 3 పార్టీలు గెలుపు, వీళ్ళందరూ ఇది బాపట్ల ప్రజల గెలుపు. కేవలం బాపట్ల నా బాధ్యత, ఓటేయటం మీ బాధ్యత, నన్ను పనిచేయించుకోవటం పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే ఎవరినైనా ప్రశ్నించండి అన్నట్లుగా రాబోయే రోజుల్లో ఏ పొరపాట్లు చేసినా మీకు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అది నేనైనా ఎవరైనా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ ఆపిందే, ఎన్నికల కమిషన్ ఆపిందే.
కొన్ని పథకాలు చేయకూడని పథకాలు ఉంటాయి, అవి చేయకూడదు. ఆ ఎన్నికల కమిషన్కి కొన్ని నిర్దిష్టమైన రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం ఎన్నికల కమిషను భారతదేశంలో పనిచేస్తుంది. అది ఏ ప్రభుత్వం చేతిలోనూ ఏ ప్రభుత్వ అధికారుల చేతిలోనూ ఉండదు. ఎలక్షన్ కమిషన్ అనేది అది ఒక సపరేట్ బాడీ, కొన్ని రూల్స్తో ఫ్రేమ్ అయిన బాడీ. సుప్రీంకోర్టు కూడా ఎలక్షన్ కమిషన్ విషయంలో ఎంటర్ అవ్వదు. ఎందుకంటే election commission is one of the powerful in India. ఇండియాలో one of the best way. రాజ్యాంగ విధానంలో ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ఎలక్షన్ కమిషన్ ఫ్రేమ్ అయిందనే విషయాన్ని ఈ పెద్ద మనిషి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చంద్రబాబు నాయుడికి చెబితే తీసేయటం అయితే ఎప్పుడో డీజీపీని తీపిచ్చేవాళ్ళం, దానికన్నా ముందలే సిఎస్ని తీపిచ్చేవాళ్ళం. వాళ్ళు చేసిన ఆగడాలకి అది మన చేతిలో లేదు. అది ఎలక్షన్ కమిషనే గుర్తించాలి, వాళ్ళే తీసుకోవాలి. దానికి జరిగిన సంఘటనే మనం డీజీపీని రాజేంద్రనాథ్ తప్పించి గుప్తా గారిని తీసుకురావటం అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం రఘుపతికి ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఈ news కొంటున్నారు.
20,000 పైచిలుకు మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తున్నది. మా వాళ్ళు 25,000 అంటున్నారు, 30,000 అంటున్నారు. నేను మాత్రం కరెక్ట్గా నాకు తెలిసిన అనాలిసిస్ ప్రకారం చెబుతున్నాను, 20,000 పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతున్నది.
jai tdp!